సంక్రాంతి సంక్రాంతి వచ్చిందిరా, కోటి సరదాలు సందళ్ళు తెచ్చి.
Hi friends, welcome back to our channel Shiva maker. నేను మీ శివుని. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆ వీడియో ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ యాక్టివేషన్ చేసుకోండి. అలా చేయడం వలన నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. ఈ యొక్క చిన్న యూట్యూబర్ని మీ యొక్క పెద్ద మనసుతో మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. అలాగే మీ అందరికీ ఈ మధ్య కొన్ని టెంపుల్ వీడియోస్ షేర్ చేశాను కదా, అదే అండి మీనాక్షి టెంపుల్లో, అలాగే తమిళనాడులో ఉన్నటువంటి కొన్ని బీచెస్, పద్మనాభ స్వామి టెంపుల్, అలాగే ఇంకా కొన్ని వీడియోస్ మీ అందరికీ షేర్ చేశాను. అలాగే ఈ వీడియోలు మిస్ అయిపోయిన వీడియోస్ అనమాట, బ్యాకప్ కొట్టేసి మళ్ళీ ఈ వీడియోస్ మీ అందరికీ అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. ఇప్పుడైతే మనం Rameswaram వెళ్ళబోతున్నాము. రామేశ్వరంలో ఉన్నటువంటి రామనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నామండి. ఈ Rameswram temple గురించి యూట్యూబ్లో కొడితే చాలా చాలా మంది చాలా రకాలుగా చెప్తా ఉన్నారు. సో గుడి గురించి నాకైతే ఎలాంటి వివరాలు తెలియదండి. సో నాకు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మీ అందరికీ టెంపుల్ మాత్రమే షేర్ చేయగలుగుతాను. గుడి వివరాలకు వెళ్తే నాకైతే హిస్టరీ కానీ వాటి చరిత్ర కానీ నాకైతే ఏమీ తెలియదు. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పడం నాకు నచ్చదండి. అందుకే నేనైతే ఓన్లీ టెంపుల్ మాత్రమే షేర్ చేస్తాను మీ అందరికీ. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. గోపురం కనపడతా ఉంది కదా, అదే అన్నమాట టెంపుల్. మేము ఇక్కడే టెంపుల్లో కార్లో నుంచే వీడియో తీసాను. రోడ్లో టెంపుల్ ఉంది కదా, మెయిన్ రోడ్లోనే జనాలు అటు ఇటు తిరుగుతా ఉన్నారు. ఫ్రంట్ భాగంలో వీడియో తీసేకి కుదరలేదండి, అందుకే కార్లో నుంచే తీసాను. ఈ వీడియోనే మీ అందరికీ షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. టెంపుల్ అయితే ఇది అన్నమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉందో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఇక్కడున్న ప్రతి విగ్రహం చాలా అంటే చాలా అందంగా ఉందండి. అలాగే స్తంభాలు కానీ, పై భాగంలో ఆ రంగులు కానీ, కలర్స్ కానీ, అలాగే డిజైన్స్, అలాగే బొమ్మలు చాలా అంటే చాలా అందంగా అమర్చారండి. సో చిత్రీకరించారనమాట. ఇక్కడున్న ప్రతి విగ్రహం చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా చెక్కారో. చాలా అంటే చాలా బాగా చేశారు, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చేసింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ షాపింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. మనకు నచ్చినవి, కాకపోతే అమౌంట్ కూడా కొంచెం ఆకాశాన్ని అంటుతూ ఉంటాయి అన్నమాట. సో చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చేసింది అనమాట. ఈ యొక్క టెంపుల్ గురించి నాకైతే తెలియదండి. ఓన్లీ టెంపుల్కి వచ్చానా, దేవుని దర్శనం చేసుకున్నామా, వెళ్ళామా అన్నట్టే ఉండాలండి. సో ఈ చరిత్ర మాత్రం నాకేమాత్రం తెలియదు. కానీ యూట్యూబ్లో టెంపుల్ గురించి సెర్చ్ చేస్తే చాలామంది చాలా రకాలుగా చెప్తా ఉన్నారు ఈ టెంపుల్ యొక్క చరిత్ర. సో నాకు అలాంటివి ఏమీ తెలియదు, ఓన్లీ టెంపుల్ మాత్రమే షేర్ చేయగలుగుతా అన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి friends. Thank you for watching my video friends. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ శివ.